భూదాన్ పోచంపల్లిలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత పర్యటించారు. భూదాన్ పోచంపల్లి అంటే దేశంలోనే పెద్ద చేనేత పరిశ్రమ గ్రామంగా ప్రసిద్ధి చెందిందని తెలిపారు. తెలంగాణ రాకముందు చేనేతల పరిస్థితి దీనంగా ఉండేదని, తెలంగాణ వచ్చిన తర్వాత చేనేతల పరిస్థితి మారిందని చెప్పారు. గతంలో మారన్ సబ్సిడీ ఉండేదని, ప్రస్తుతం సబ్సిడీ లేక చేనేతల పరిస్థితి దారుణంగా మారిందన్నారు. చేనేత సహకార సంఘాల ఎన్నికలను గతంలో నిర్వీర్యం చేశారని, ప్రస్తుతం కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రపతి అవార్డు దాకా పోయేటటువంటి గొప్ప చీరలను కూడా అందించినటువంటి ప్రదేశం. అన్నిటికన్నా ఎక్కువ నాకు తెలిసి ఏమన్నా తప్పులుంటే సరిచేయండి, భారతదేశం మొత్తంలో కూడా దాదాపు 8500 మగ్గాల పైచిలుకు ఉండేటటువంటి మోస్ట్ యునీక్ ప్లేస్ భూదాన్ పోచంపల్లి అని చెప్పి నేను బలంగా విశ్వసిస్తూ ఉన్నాను. మరి తరిగిపోతున్నటువంటి కళ, ముందు తరాలు ముందుకొచ్చి అందుకుంటలేనటువంటి కళ అయినప్పటికీ ఇంకా మగ్గాలు నేస్తూ ఆ కళను బతికిస్తున్నటువంటి చేనేత కార్మికులు కాదు, చేనేత కళాకారులు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నా. మరి ఇంతమంది ఇక్కడ పోచంపల్లిలో ఉన్నారు కాబట్టి వారి సమస్యల్ని ప్రత్యేకంగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు జరిగినాయి. ముఖ్యంగా ఏదైతే నూలు సబ్సిడీ గురించి మాట్లాడుకోవడం జరిగిందో అది అందించడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి మరి చేనేత సహకార సంఘం అన్నా యావత్తు ఈ చేనేత వ్యవస్థ ఎట్లా నడుస్తుంది అనేటటువంటి అవగాహన ఉన్నదా లేదా అనేటటువంటి బాధ కలుగుతూ ఉంది. ఎందుకంటే యాన్ సబ్సిడీ మొత్తానికి మొత్తం ఎత్తేసిండ్రు. దాంతో అంతో ఇంతో వ్యాపారం చేసుకొని ఇండిపెండెంట్గా బతకగలిగే అవకాశం ఉన్నటువంటి చేనేత అన్నలందరూ కూడా మళ్ళీ ఇబ్బందులు పడి బ్యాంకుల మీదనో లేకపోతే కంప్లీట్గా ఫ్యాక్టరీల మీదనో ఆధారపడి బతికే పరిస్థితి వచ్చింది. కాబట్టి యాన్ సబ్సిడీని యథాతథంగా పునరుద్ధరించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.